సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస ఉత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు, గౌరవ సలహాదారులు శేషం శ్రీనివాసచార్యులు, ఆలయ కమిటీ అధ్యక్షులు కైలాస లక్ష్మణ్ మాట్లాడుతూ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ధనుర్మాసంలో దైవారాధన శ్రేష్టమని, ధనుర్మాసం పురస్కరించుకొని ఆలయంలో ప్రతిరోజు విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేయడం జరుగుతుందని, అందులో భాగంగా ప్రతిరోజు స్వామివారి పల్లకి సేవ, ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. గజ్వేల్ శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమతే రామానుజాయ నమః. ధనుర్మాసంలో భాగంగా మన లక్ష్మీ గోదా సమేత వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో చాలా విశేషమైనటువంటి దైవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు దరిదాపుగా 100కు పైగా భక్త బృందంతో సుదర్శన హవన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. మాలే మణివన్న మార్గజ నీరాడువా నీలయ్యార్ శైవాన అన్నట్టుగా అమ్మవారు ఈరోజు విశేష పాశురం ద్వారా భగవంతుడి సంబంధించిన అనుగ్రహాన్ని మనకు అందించడం జరిగింది. దాన్ని ఉద్దేశించి సుదర్శన హవన కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహణ చేయడం జరుగుతూ ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ మండలము, బింబము స్వాములందరూ ఎంతో చేసుకుంటున్నారు. చాలా వైభవంగా పొద్దున్న నుంచి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మూర్తి లోపలికి వెళ్ళి సర్వాభీష్ట సిద్ధ్యర్థం అందరూ బాగుండాలి. ఈ ఒక్క సమాజంలో ప్రతి జీవి బాగుండాలి, జీవుడు బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. యాజమానం వాళ్ళకి, భక్తులకి, అలాగే గోవింద దీక్షదారులకి, యావత్ ప్రపంచానికి అందరికీ పరిపూర్ణమైనటువంటి ఆ యొక్క సుదర్శన నారసింహ అనుగ్రహం అందాలని కోరుకుంటూ గోదారంగనాథ గోవింద.